ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. ఆగస్టు నెలంతా తన రెక్కల చాటున మరుగుపరిచి చివరి ఆదివారం దాటింప చేయుచున్న పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువునకు వందన మరణాతలు తెలుపుతూ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆఖరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిరంతర ఆరాధనీయుడైన యేసుక్రీస్తును ఆరాధించడానికి పరిశుద్ధాలయంలో ప్రవేశించే మనము కూడా పవిత్రతను కలిగి ఉండాలి. అప్పుడు ఆయన గుమ్మంలో ప్రవేశించుట ద్వారా హృదయం ఉప్పొంగి మనకు శాంతి సమాధానములు పొందుతాము. మరలా ఆయన మందిరంలో ప్రవేశించే పర్యంతరము పరిశుద్ధాత్మ కుమ్మరింపుచే వరములను ఆశీర్వాదములను అనుభవిస్తూ జీవిస్తూ ఆయన కృపలో నిరంతరము నివసిస్తూ ఉంటాము. సర్వశక్తి గల దేవుడైన యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాలయము ఎంతో రమ్యతను ఇచ్చి మన ప్రాణములను తృప్తిపరిచి స్వాంతన చేకూరుస్తుంది. కావున అట్టి మాదిరికరమైన విశ్వాస జీవితం కలిగి ఉంటే తప్పక మనందరిపై ఆయన కృపలను కుమ్మరించి ఆత్మీయ జీవనంలో గొప్ప దైవస్థితిని, ధన్యతలను అనుగ్రహిస్తాడు. జీవము గల దేవుని బలిపీఠము వద్ద పిచ్చుకల వలె నివసించగల కృపలను త్రియేక దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. నిరంతర ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువా, నీ మందిరం ఆవరణములో దృఢమైన విశ్వాసంలో నిరంతరము నిన్ను ఆరాధించుచు మా జీవితకాలమందు నీ కృపలను నింపుకుని దీర్ఘాయుష్తో నడవగల శక్తిని మాకు అందరికీ దయచేయము. నిరంతరము క్రీస్తు ప్రభువ నీ యొక్క సంరక్షణలో నిలవగల స్థితిని మాకు అనుగ్రహించుము. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరచితమో విరిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని దీవెనలు, నిరంతర ఆరాధనీయుడైన క్రీస్తు కృపలను పొందగల భాగ్యములను, నూరంతల దీవెనల ఆశీర్వాదములు తలాంతలు నింపుకునే ధన్యతలను అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.